సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ ఉస్మాన్ నగర్ గ్రామంలో బోనాలు నిర్వహించారు. మొదటి బోనం గ్రామ ఆచారం ప్రకారం తలారి వారి బోనం. మాజీ వార్డు మెంబర్ తలారి శ్రీలత విష్ణు ముదిరాజ్ పెద్దల సమక్షంలో పోచమ్మ అమ్మవారికి నైవేద్యం బోనం సమర్పించారు. అలాగే ఉస్మాన్ నగర్ కౌన్సిలర్ చిట్టి ఉమేష్ ఆధ్వర్యంలో ఈ బోనాల ఉత్సవాలు నిర్వహించారు. టీఆర్ఎస్ సీనియర్ నాయకులు ప్రేమ్ కుమార్, రవీందర్ రెడ్డి, యశ్వంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పర్షా శ్యామరావు, మాజీ సర్పంచ్ కల్పన శ్రీనివాస్, పెంటయ్య, కురుమ సంఘం వారు పాల్గొన్నారు.
రాములు గారికి, ప్రజలకు, ప్రతి పేరు పేరు ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరికీ, విష్ణువర్ధన్ రెడ్డి కానివ్వండి, వెంకటరెడ్డి గారు కానివ్వండి, కాలనీ సంఘం కానివ్వండి, ఇక్కడ బందోబస్తు చేసినటువంటి పోలీస్ ఆఫీసర్ గారికి, ప్రతి పోలీస్ ఆఫీసర్, మున్సిపల్ సిబ్బంది కానివ్వండి, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఏటా జరిగే ఈ ఆషాఢమాస బోనాలకు బోనాలు సమర్పించిన ప్రతి మహిళలకు వారికి అందరికీ ఆ భగవంతుడు చల్లగా చూడాలని పోచమ్మ తల్లి తెల్లాపూర్ మున్సిపాలిటీ
పోచమ్మ వారి బోనాల సందర్భంగా మహిళలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, ఇదే ప్రతి సంవత్సరము ఇదే విధంగా జరుపుకుంటూ ఆ ప్రజ ఆ దేవుని ఆశీస్సులు అందరికి ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలందరికీ.
తెల్లాపూర్ municipality.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.